ఈ గుడ్లగూబగాడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి పోదు వీడికి. వీడు అలాగే ఎడుతూ ఉంటాడు గుడ్లగూబలా కళ్ళాడేసుకొని, ఏటి చూస్తున్నాడో అర్థం కాకుండా. కెమెరా ఒక దిక్కున ఉంటుంది, వీడు దిక్కున చూస్తూ ఉంటాడు, ఇలా ఇలా చూసి మాట్లాడేస్తూ ఉంటాడు గుడ్లగూబ కళ్ళు వేసుకొని. అంత ఏడుపు పని చేయదు. ఏదో మలబద్ధకం వచ్చిన వాళ్ళలాగా కుక్క ఏడ్చినట్టు అలా ఏడుస్తావు ఎందుకు నాకు అర్థం కాదు. ఎందుకు ఏడుపు? ఎంతసేపు తెలుగుదేశం పార్టీ మీద పడి లేదంటే బీజేపీ మీద పడి ఒకటే ఏడుపా? అబ్బే నాకే చిరాకేస్తుంది నీ మీద ఇన్నిసార్లు వీడియో చేస్తానికి నాకే చిరాకేస్తుంది తెలుసా. ఎందుకు వీడితో మాట్లాడడం టైప్ బొక్క, ఆడి గురించి మాట్లాడుకోవడం దేనికి? ఓ పేరు ఉండేది మొన్నటిదాకా, నిన్నటితో అది పోయింది. నువ్వు ఉత్తి పిరుగోడు అని చెప్పి మాకు అర్థమైపోయింది. విమర్శ తీసుకోలేవు నువ్వు, ఒకటి క్వశ్చన్ చేయలేవు, ఒకటికి సమాధానం చెప్పలేవు. ఒకడు అడిగిన దానికి సమాధానం చెప్పలేనప్పుడు అన్నీ మూసుకొని కూర్చోవాలి. ఎందుకు మనకు విశ్లేషణ ఎందుకంట? ఇందాక ఒక విశ్లేషణ చేసుకొచ్చాడు, తలాతోకలేని విశ్లేషణ. 2 ఏళ్ల తర్వాత జరగబోయేది ఇవాళ చెప్పేశాడు. కావాలంటే చూడండి, 2 ఏళ్ల తర్వాత ఇదే జరుగుతుంది అని చెప్పేసి అని. ఇంక రాష్ట్రంలో ఏ ప్రజలకి పనికొచ్చే సమస్యలు లేనట్టు, ఇంకా ప్రజా సమస్యలు లేనట్టు, అది ఎక్కడ విశ్లేషణ, అది ఎక్కడ ఏడిపో మాకు అర్థం కాదు. నువ్వు కూడా విశ్లేషకుడివే. నీ గుడ్ల గోప ముఖం తగలెట్ట. ఎవడో కాదు మా స్నేక్ గడి. స్నేక్ అంటే అర్థమై ఉంటుంది కదా, స్నేకేశ్వర్ ముద్దు పేరు పెట్టినమాట. డైరెక్ట్గా పేరు పెట్టి పిలిస్తే ఎడుతున్నాడు కాబట్టి స్నేకేశ్వర్ అని ఒకసారి, గుడ్లగూబ అని ఒకసారి. గుడ్లగూబ అయితే బాగా సెట్ అవుద్దిలే, వయసులో పెద్దవాడు అని చెప్పేసి అని చాలా మర్యాద ఇచ్చాం. నువ్వు అది నిలుపుకోవాలా? నిలుపుకోకపోగా చిల్లర చిల్లర యాసాలు యాసాలు వేస్తానే ఉంటాడు, ఏడ్చేది ఏడుతూనే ఉంటాడు, కేసులు పెడతాడు. మళ్ళీ మళ్ళీ వాళ్ళ చేత వీళ్ళ చేత ఫోన్లు చేపించి ఆ వీడియో తీయించండి, ఈ బొచ్చు తీస్తాం వీడియోలు, బొచ్చు బొచ్చు తీస్తాను వీడియోలు. అవసరమైతే ఇంకో రోజుకి 2 ఎక్స్ట్రా చేస్తా, అవసరమైతే 1-2 ఎక్స్ట్రా చేస్తా కావాలితే. నిన్ను ఉపేక్షించేది లేదు, కేసుల వరకు వెళ్ళిన తర్వాత తగ్గేది లేదు. ఒకవేళ తగ్గినా కానీ వేస్ట్, ఒకవేళ తగ్గాల్సి వస్తే కానీ నేను వీడియోలు చేయడం మానేయాలి. ఇంకా ఎవడో చెప్పాడనో, వాళ్ళ గౌరవించామనో, ఇలా గౌరవించామనో, వాళ్ళ మీద అభిమానం ఉందనో, నీ పైన చేసిన వీడియోలు ప్రైవేట్లో పెట్టినా డిలీట్ చేసినా నేను ఇంకా వృత్తి మానేయాలి అంతే. అది జరిగే వ్యవహారం ఏమీ కాదు. అలాంటి ఆశలు ఏమి పెట్టుకో మాకు. నేను చెప్తున్నాను కదా, నువ్వెంత రెచ్చగొడితే అంత రెచ్చిపోతామన్నమాట. ఈ విశ్లేషణలు వద్దు, ఈ బొకడా విశ్లేషణలు వద్దు, ఈ బెదిరింపులు భయపెట్టడాలు. ఏడ్చేదంతా ఏడ్చావు కదా, నిన్న ఏడ్చావు కదా, నిన్న చేసే ముందు ఉండాలి అది, కేసు ఎట్టుకోక ముందు ఉండాలి, అది ఉండాలి కదా, మనకు ఉండాలి కదా. మరి తర్వాత ఫోన్లు చేయించి అది తీయమండి ఇది తీయమండి అని అలా అని అంటాం, ఖచ్చితంగా అంటాం. నువ్వు దాని మీద కదా కేసు పెట్టుకున్నావు, పెట్టుకో. ఇంక కేసు పెట్టిన తర్వాత ఇంక అనుకుంటే ఎలా ఉంటాను, ఖచ్చితంగా అంటాను.
అది ఇంతకు ముందు అయిపోయింది. అది ఇంతకుముందు మర్యాద ఇచ్చా, మర్యాద ఇచ్చినంత వరకు నువ్వు కాపాడుకోలేకపోయావు, తీసుకోలేకపోయావు. ఇప్పుడు ఏడితే ఉపయోగం ఏముంది మనకి, ప్రయోజనం ఏముంది అంటున్నా. ఏడమాక. నువ్వు ఎప్పుడైతే రాష్ట్ర సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి విశ్లేషణ చేస్తావో అప్పుడు ఓకే మంచోడ్రా, పేటీఎం కాదు, అమ్ముడిపోయే వ్యక్తి కాదు అని ఒప్పుకుంటాం తప్పితే, నువ్వు తెలుగుదేశం పార్టీ మీద పడి, చంద్రబాబు నాయుడు గారి మీద పడి విషం కక్కినంతసేపు ఈ గుడ్లగూబ బతికింతేరా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ బతికేస్తున్నట్టు వీడు, ఇలాగే మాట్లాడతాం 100%. అందులో సమస్య లేదు, డౌటే లేదు అందులో. నువ్వు అలాంటి అనుమానాలు ఇలా మాట్లాడరనో, భయపడిపోతారనో, కేసులు పెడితే ఇంకొక రకంగా ఆగిపోతారనో, ఇవన్నీ పిచ్చి పిచ్చి భ్రమలు. ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి భ్రమలు. నేను చెప్తున్నాను కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టి సిఐడి వాళ్ళు అరెస్ట్ చేస్తేనే మళ్ళీ వచ్చి యథావిధిగా మూడో రోజున నాలుగో రోజున మళ్ళీ యథావిధిగా మా పనులు మేము చేసుకున్న వ్యక్తులు మేము. ఒకవేళ భయపడి ఆగిపోవాలంటే అప్పుడే ఆగిపోవాలి, 2-3 ఏళ్ళ కిందట ఆగిపోవాలి, 2021 డిసెంబర్లో ఆగిపోవాలి. ఆగిపోతే కనుక మాట్లాడడం ఆపేయాలనుకుంటే కనుక కేసులకు భయపడి ఆగిపోవాలంటే 2021 డిసెంబర్లో ఆగిపోవాలా కదా. ఏం కాదు, నువ్వేదో అనుకుంటున్నావు అంతే, భయపెట్టేస్తామని చెప్పేసి. మనకున్న పేరు, మనకున్న పలుకుబడి ఉపయోగించి ఒక కేసు ఇచ్చినంత మాత్రాన ఏం కాదు, ఏమైపోదు. కాకపోతే ఏంటంటే నేనేమంటున్నానంటే ఏడ్డం మానేయ్ అంటున్నా. ఇప్పుడు నువ్వు వైసీపీ కార్యకర్త అనుకో, మేము పెద్ద పట్టించుకోం. నువ్వు వైసీపీ కార్యకర్తగానో ఇంకొకటి గానో ఇంకొకటి గానో నువ్వు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినా, లేదంటే కూటమి మీద పడి ఏడ్చినా మేము పెద్ద పట్టించుకోం. కానీ నువ్వు న్యూట్రల్ ముసుగు వేసేసుకున్నావు కదా, నేను నిజాయితీపరుని అంటావు కదా, నేను నీతివంతుని అంటావు కదా, మరి ఎలా విశ్లేషణ చేయాలి, దేని మీద విశ్లేషణ చేయాలో కూడా నీకు తెలియదా? సమయం సందర్భం లేకుండా ఇందాక కూడా విశ్లేషణ చేసావు కదా, అది బొకడా విశ్లేషణ కాదు అది. దానివల్ల అసలు ఎవరికైనా ఉపయోగం ఉందా? నువ్వు తెలుగుదేశం మీద పడి ఆడటానికి నిదర్శనం అంతే. పొత్తు ప్రకటించగానే అప్పుడు కూడా అంతే, మార్చి నెలలోనో ఇప్పుడు అనుకుంటా, మార్చిలోనే, మార్చి అంతకుముందు పొత్తు ప్రకటించగానే, తర్వాత పొత్తు ప్రకటించగానే కూడా అదే చేసావు. ఏమని అంటే బీజేపీ కూడా కలిసి వస్తుంది అని ప్రకటించగానే అప్పుడు కూడా అంతే, బీజేపీ తెలుగుదేశం జనసేన కలిసి వస్తున్నాయి అన్నప్పుడు కూడా అప్పుడు కూడా అంతే. 24 గంటల్లోనో 48 గంటల్లో తక్కువ లెక్కతో 18 వీడియోలు చేశాడు తెలుగుదేశం బీజేపీ కూటమి పైన ఏడుతా.
ఒకటి కాదు రెండు కాదు 18 వీడియోలు. మోడీ మళ్ళీ బాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తానికే పొత్తా, అసలు ఏం హామీలు తీసుకున్నారు పొత్తు ఎట్టారు, అలాగా 18 వీడియోలు చేసాడంటే లెక్కేసుకో. అప్పుడు నీ ఏడుపు ఏ విధంగా మాకు తెలీదా? నేను చూడలేదు. ఆ రోజే అనుకున్నాం సరే, ఆ రోజు కూడా మేము చేయాలి, అప్పుడు కూడా చేయాలని తెలుస్తుంది. నిన్న కూడా క్లియర్గా చెప్పా, నువ్వు ఈ వీడియో ఇగో ఈ విశ్లేషణ మొదలెట్టినప్పుడే నీ గురించి మాట్లాడడం మొదలుపెట్టామని. అదేం ఆగేదేం లేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, నువ్వు ఈ నోడదోలు వ్యవహారాలు ఈ నోడదోలు విశ్లేషణ చేసినంత చెప్పు ఇట్లాగే మాట్లాడుతూ ఉంటాం. ఇచ్చిన మర్యాద కాపాడుకో. నువ్వు ప్రజా సమస్యలు విశ్లేషణ చేస్తే ఇక్కడ వరకు వచ్చేది కాదు, తెగేదాకా తెచ్చావు, తెంపుదాం ఖచ్చితంగా. ఏదో ఒకటి జరుగుతుంది, జరిగిన కాడికే జరుగుతుంది, ఏమవుద్ది ఏం కాదు. తర్వాత చూద్దాం ఏముంది, కంగారు పడమాకు, మేము కూడా రేపిస్తాం. చట్టం నీ ఒక్కడికే చుట్టం కాదు కదా, చట్టాలు అందరికీ ఒకటే. నీకున్న పలుకుబడి నీకు ఉంటుంది అక్కడ, నాకున్న పలుకుబడి నాకు ఉంటుంది ఇక్కడ. పెట్టవచ్చు, ఏముంది, ఎవడి మీద ఎవడన్నా కేసులు పెట్టుకోవచ్చు కదా. రేపు పొద్దున్న మనకి అదే పరిస్థితి వస్తే అప్పుడు మళ్ళీ ఏడ్చేస్తామేమో, నేను మొండేడు ఏడ్చేస్తామేమో అప్పుడు మనం కదా. అన్యాయంగా నా మీద వాళ్ళు కేసు పెట్టారు, అన్యాయంగా నా మీద కేసు పెట్టారు. మనకు ఆ ఉన్న 10% పోయేదాకా అలాగే ఏడుస్తాం మనం. అప్పుడు కానీ నీ ప్రాణానికి ప్రశాంతత ఉండదు. నిజంగా చెప్తున్నాను నేను. వయసులో పెద్దోడు అయినా రకరకాలుగా మీరు అనుకోవచ్చు, పెద్దోడిని అలా మాట్లాడకూడదు, కానీ ఆడి పెద్దరికంగా నన్ను నిలబెట్టుకోలేదండి. ఇచ్చిన మర్యాద ఇచ్చాం, ఇచ్చిన గౌరవం ఇచ్చాం, ఆ నిలబెట్టుకోలేదు. నేను అందుకే అంటున్నా, ఆ ఉన్న 10% దిగితే పోతే అప్పుడు వీడు సెట్ అయిపోతాడు, చక్కగా ఉంటుంది, ప్రశాంతంగా, ఏది కనపడదు, ఏది చూడాల్సిన బాధ ఉండదు, చక్కగా సెట్ అయిపోతాడు, లైన్లోకి వచ్చేస్తాడు. లేనంతసేపు కనిపించి కనిపించక, అర్థమయ్యి అర్థం అవ్వక అదొకటే అనుకున్న చెవులు కూడా పోయినట్టున్నా, అది సేమ్ సరిగా పని చేయట్లే, చెవులు లేదంటే ఆ బుర్ర ఏది పని చేయట్లే. నేను అందుకే స్నేక్ అన్నా, పాము అన్న మెరిగే పాముకి చెవులు ఒకటే వినపడవు, నీకు బుర్ర పని చేయదు, ఏమి పని చేయవు నీకు. చివరికి నీ బతుకు అలా అయిపోయింది. సిగ్గుపడు. నా బోటు చేత నువ్వు చెప్పించుకుంటున్నావు అంటే నువ్వు అక్కడతో సగం చచ్చిపోయావు అనుకోవాలా. నువ్వు నా మీద కేసు పెట్టినప్పుడే నీ సినిమా అయిపోయిందని చెప్పి అని అనుకోవాలి. అసలు వేరే ఆప్షన్ లేదు నీకు ఇంకా. అర్థమైందా? నీకు అంత భయం వేసింది అన్నమాట నీకు కదా. కానీ అటాక్ చేద్దాం అట్టొకట్ట.